దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో కూడా మనము కాపాడబడుతూ ఉన్నాము. ఆయనకే మహిమ. ఆయన తన వారి పట్ల ఎల్లప్పుడూ కూడా కృప చూపే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, మేలులు చేసే దేవుడు, తన వారికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండే దేవుడు. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానమో చూడండి. దేవుని మూలముగా పుట్టడం ఏంటి? నీవు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తంగా బాప్తీసం పొందినప్పుడు నీవు దేవుని మూలముగా పుట్టిన వ్యక్తి అవుతావు. దేవునిలో జన్మించిన వారు అవుతారు. ఎప్పుడైతే నీవు దేవునిలో జన్మిస్తావో అప్పుడు నీవు రూపాంతరం పొందుతావు ఆత్మీకంగా. మారు మనసు అనుభవం నీకుంటే చాలు. మరి దేవుని మూలముగా పుట్టిన వారందరూ కూడా అండి లోకాన్ని జయించాలంట. లోకములో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడమ్ము, ఇవి దేవుని వలన కలిగినవి కాదు. కంటితో చూడాలనే ఆశ అండి, మరి భయంకరమైనటువంటి కోరికలు, నేత్రాశ, జీవపడమ్ము, శరీరం కోరికలు, వీటన్నిటిని కూడా జయించాలి అని దేవుని యొక్క వాక్యం మనల్ని అడుగుతూ ఉంది. మరి నువ్వు జయించావా? ఇంకా లేదా? ఒకవేళ ఇంకా నీవు ఈ లోక ఆశల నుండి విడుదల పొందకపోతే ప్రభు రాకడలో నీవు ఎత్తబడలేవు. అందుకే వాటన్నిటినీ జయించాలి. అలా జయించాలంటే మన విశ్వాసం వల్లనే జయించగలుగుతాం. మరి నీలో విశ్వాసం స్థిరంగా ఉందా? నా ప్రియ సహోదరి సహోదర, భక్తి, విశ్వాసము, యథార్థత నీలో ఉండాలి. యోబు చాలా యథార్థవంతుడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన చెడుతనాన్ని విడిచిపెట్టి యోబు జీవితంలో ఎన్నో అద్భుతమైన మేళ్లు పొందారు. యోబు నిజంగా దేవునికి ఇష్టడు. కాబట్టి మనము కూడా దేవాతి దేవునికి ఇష్టలుగా జీవిస్తే మన జీవితాలను కూడా దేవుడు మెచ్చుకుంటారు. మరి నీవు లోకాన్ని జయించావా?
లోకంలో ఉన్న చీకటి కార్యాలను విడిచిపెట్టావా? చెడుతనాన్ని విడిచిపెట్టావా? పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే నీ దేవుడు నీ పక్షంగా నీ కుడి చేయి పట్టుకుని నడిపిస్తారు. యథార్థవంతులకు ఏ మేలు కూడా కొదువై ఉండదని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇంక నీకు దిగులెందుకు, భయం ఎందుకు? యథార్థతగా నీవు జీవిస్తున్నప్పుడు భయపడే పని లేదు. అపవాది మనల్ని కృంగ చేయటానికి ఎన్ని వలలు వేసినా వాడు వశం కాదు. కాబట్టి మరి నువ్వు లోకాన్ని జయించావా? ఇంకా ఒకవేళ జయించకపోతే ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం ఇదే. నీకు ఆత్మీయ జీవితంలో స్థిరపరచుకునేటువంటి విలువైన సమయం దేవునికి ఇస్తున్నారు. కాబట్టి నీ జీవితాన్ని మార్చుకో. దేవాతి దేవుడు ఎన్నో ఆపదల్లో నుంచి నిన్ను విడిపించారు, ఎన్నో కష్టాల్లో కాపాడారు. కాబట్టి నీ ప్రభువు నీ పక్షాన్ని ఉండగా నీకు దిగులు, భయము, చింత ఏమీ లేదు. ఎందుకంటే తన వారి పట్ల ఆయన ఉపకారాలు చేసే దేవుడు తప్ప అపకారం చేసే దేవుడు కాదు. మరి నీవు ఈ లోకాన్ని జయించావా? దేవుని మూలముగా పుట్టి ఉన్నావా? నీవు పాపక్షమాపణ పొందినప్పుడే ప్రభు నీ పక్షానికి వస్తారు. కాబట్టి మనందరం విశ్వాసాన్ని కాపాడుకుందాం. భక్తిలో యథార్థతగా స్థిరత్వంగా కలిగి ఉండండి. అందరినీ ప్రభు ఆశీర్వదిస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, ఎవరైతే నా తండ్రి నాయన విశ్వాసాన్ని కాపాడుకుంటూ లోకాన్ని జయిస్తారో వారు ధన్యులు. అవును ప్రభువా, సర్వ ప్రపంచాన్ని మీ చేతుల్లో పెట్టుకుంటున్నాం ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రజల్ని కాపాడండి ప్రభువా. ఆపదల్లో, కష్టాల్లో, వ్యాధి బాధల్లో, రుణాల్లో ఉన్న బిడ్డలకు యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని, నువ్వు తప్ప మాకు ఎవరున్నారు తండ్రి? నీపై ఆధారపడిన వారిని విడవలేదు. యవన బిడ్డలను కాపాడండి. సర్వ ప్రపంచంలో శాంతినివ్వండి. విదేశ స్వదేశాల్లో బిడ్డలను అందరినీ ఆశీర్వదించి, రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుంటే తీర్చి, మీ అడుగుజాడల్లో నడిపించి మహిమ పొందండి. సాతానికి సిగ్గు నాశనం. నీకు మహిమ, మాకు ఆశీర్వాదం మిమ్మల్ని శక్తి గలేసేనా నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించిన గాక. ఆమేన్.